హలో అండి, మీరందరూ బాగుండాలి. ఈరోజు Semiya ఉప్మా చేస్తున్నాం. టేస్ట్ స్పైసీగా బాగుంది.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే Semiya ఉప్మా చేస్తున్నాము. స్పైసీగా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ కప్పు పైన అయితే Semiya తీసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. Semiya కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇక్కడ పోపు దినుసులు వేసుకోవాలి. మీకు ఇష్టమైన పోపు దినుసులు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొద్దిగా పల్లీలు అలాగే శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకుంటున్నాను. ఇవంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, లేదంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎర్రగడ్డలు సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోవాలి. టమోటా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీని ప్లేస్లో మీరు కావాలంటే ఏదైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, లేదంటే వెజిటేబుల్స్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇందులోకి పసుపు కూడా ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే పసుపు వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని వీటిని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి Semiya పొడి పొడిగా రావాలంటే ఒక గ్లాస్ ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ నీరు పోసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇక్కడైతే నేను గ్లాస్ పైన కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నాను. నీరు వేసుకొని అంతా బాగా మరగనిచ్చుకోవాలి. ఎసరంతా బాగా మరిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమియానంతా వేసుకోవాలి. Semiya అంతా వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. Semiya ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది. ఇందులో నీరంతా ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా Semiya అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ప్లేట్ మూసి పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీరు వేడిగా కావాలంటే సర్వ్ చేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే చాలా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడైతే నేను వేడిగానే సర్వ్ చేసుకుంటున్నాను కాబట్టి కొద్దిగా ముద్దగా అనిపిస్తూ ఉంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ ఆప్షన్ దగ్గర హైప్ ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.
Thank you for watching.